కొందరు ఏ పని చేపట్టినా ఈజీగా అయిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ కొందరికి ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోవడం, రావాల్సిన డబ్బులు, ఉద్యోగాలు, లాభాలు చేతిదాకా వచ్చి చేయి దాటిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అనుకున్న పనులన్నీ నెరవేరటం కోసం చక్కని పరిష్కారంగా Taruna Ganapatiని పూజించమని అంటారు. వినాయకుని ముప్పై రెండు రూపాల్లో Taruna Ganapati రూపం రెండవది. తరుణ అంటే యవ్వనం అని అర్థం. అందుకే Taruna Ganapati రూపంలో వినాయకుడు యవ్వన కాంతితో విరాజిల్లుతాడు. ఈ రూపంలో స్వామికి ఎనిమిది చేతులు ఉంటాయి. కుడి పక్కన ఒక చేతిలో దంతాన్ని, మరొక చేత జామ పండుని, ఒక చేత చెరుకు గడలని, మరొక చేత అంకుశాన్ని ధరించి ఉంటాడు. ఎడమ వైపున ఒక చేత మోదకాన్ని, ఒక చేత వెలగపండుని, ఒక చేత లేత మొక్కజొన్న కంకుల పొత్తిని, మరొక చేత వలని ధరించి ఉంటాడు. Taruna Ganapati శరీరం కాంతివంతంగా ఎర్రని రంగులో ఉంటుంది. ఎరుపు ఉత్తేజానికి, యవ్వనానికి ప్రతీక. మధ్యాహ్న కాలపు సూర్యుని తేజస్తో Taruna Ganapati దర్శనమిస్తాడు. వినాయకునికి ప్రీతికరమైన బుధవారం నాడు, సంకష్ట చతుర్థి నాడు, వినాయక చవితి నాడు, దుర్వా గణపతి వ్రతం నాడు స్వామిని Taruna Ganapati రూపంలో పూజించడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి, ఆటంకాలు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు సత్వరం నెరవేరుతాయి. స్కంద పురాణంలోను, బ్రహ్మ పురాణంలోను, వామన పురాణంలోను, ముద్గల పురాణంలోను Taruna Ganapatiని గురించిన ప్రస్తావన ఉంటుంది. ఇక ప్రతిరోజు ఉదయం స్నానాధికాలు ముగించుకుని శుభ్రమైన వస్త్రాలను ధరించి Taruna Ganapati ధ్యానం చేయడం వలన సర్వకార్యసిద్ధి కలుగుతుందని చెబుతారు. ఇక ఎందుకు ఆలస్యం, వెంటనే Taruna Ganapatiని ఆరాధించండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.